రాష్ట్రంలో చంద్రబాబు పాలనలో భక్తులకు భద్రత కరువైందని పేర్కొన్న ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ నేతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో భక్తులకు భద్రత కరువైందని నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ నేతలు పేర్కొన్నారు. తాజాగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో పది మంది భక్తులు మృత్యువాత పడ్డం, అనేక మంది గాయాల పాలవడంతో చంద్రబాబు నాయకత్వం ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనిపిస్తుందని వైసీపీ నేతలు ఆరోపించారు. నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు నంద్యాల పట్టణం గాంధీ చౌక్ వద్ద వైసీపీ నేతలు M L C Isaq Basha, municipal chairperson Mabunisa, Y C P జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి, ఇతర నాయకుల ఆధ్వర్యంలో కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాటలో మృతి చెందిన భక్తుల ఆత్మలకి శాంతి చేకూరాలని కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ మరియు వైసీపీ నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో భక్తులకు భద్రత కరువైందని, కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని, ఆలయ ధర్మకర్త పాండే స్థానిక పోలీసులకి ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పారని, అయినా పోలీసులు భక్తులకు భద్రత కల్పించడంలో విఫలం చెందారని ఆరోపించారు.
కాశీబుగ్గలో దేవస్థానంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరమైన విషయము. అందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మున్ముందు కూడా ఎక్కడ కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం పూర్తి రక్షణ కల్పించి భక్తులను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మృతి చెందినటువంటి, గాయపడిన వారికి పూర్తి స్థాయిలో ఎక్స్గ్రేషియాగా కనీసం అంటే చనిపోయిన వారికి ఇరవై ఐదు లక్షలు, గాయపడిన వారికి పది లక్షలు వెంటనే ప్రకటించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా చనిపోయిన వారి కుటుంబాలకు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఇటువంటివి రక్షణ బాధ్యత ప్రభుత్వం తీసుకొని ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పకుండా, తప్పించుకోకుండా వాస్తవికతను.
అందరికీ నమస్కారం. నిన్న శ్రీకాల్ శ్రీకాకుళంలో బుగ్గ ఆ, వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగిన ఒక ఘటన దురదృష్టకరం. ఎవరైతే చనిపోయారో వాళ్లకు ఆత్మ శాంతించాలని, ఎవరైతే గాయపడ్డారో వాళ్ళు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాము. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేస్తూ ప్రతి చోట భక్తితో వెళ్లే భక్తులకే మనకు భద్రత లేకుండా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇది మీ ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. మనము మొన్న తిరుపతిలో కానివ్వండి, నిన్న శ్రీకాళహస్తిలో కానివ్వండి, ఈరోజు శ్రీకాకుళంలో భక్తులు ఎక్కడికి భక్తి శ్రద్ధలతో తమను దేవ్ భగవంతుని కొలుచుకోవాలని వెళ్ళిన అక్కడే భద్రత లేకపోవడం అనేది ప్రభుత్వం వైఫల్యం కంట కనిపించినట్టు మనకు కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ప్రతి చోట ఎక్కడైతే మనందరికీ తెలుసు ఒక ఉత్సవం కానివ్వండి, ఒక మంచి ఈ రోజు కానివ్వండి, భక్తులు పెద్ద ఎత్తున ఖచ్చితంగా వస్తారు. మనకు ఇక్కడ ఇంతే లిమిటెడ్ గా రావాలి అనేది ఎక్కడా ఉండదు. కాబట్టి భక్తులు మనం వచ్చిన ఎంతమంది రానివ్వండి, అందరికీ ప్రతి ఒక్కరికి సౌకర్యంగా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానికి, అధికారులకు ఉంది. అధికారులు సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఈ రోజు ఎంతో మంది భక్తుల ప్రాణాలు కోల్పోయి కోల్పోవడానికి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఖచ్చితంగా ప్రభుత్వమే దీనికి బాధ్యత తీసుకోవాలి. బాధ్యత లేకుండా ఈ రోజు మాకు సంబంధం లేదు అని మాట్లాడడం అనేది ఈ భావ్యం కాదు. ప్రజ మీరు పాలననే గాలికి వదిలేశారు. కాకపోతే ఈ రోజు భక్తుల మనోభావాలు కానీ గాలికి వదిలేస్తారంటే మేము చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున హెచ్చరిస్తూ, అలాగే ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అలాగే గాయపడిన వారికి దగ్గర మంచి ఈ చికిత్సతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కానీ ఆదుకోవాల్సిందిగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
దేవాలయానికి భగవంతుని అనుగ్రహం కోసం వెళ్ళినటువంటి భక్తులకు జరిగినటువంటి ఈ అన్యాయం ఇది కేవలము పాలనాపరమైనటువంటి నిర్లక్ష్యమే తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మేము దీన్ని ఖండిస్తున్నాము. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వము తీసుకోవాల్సినటువంటి చర్యలను సకాలంలో తీసుకోకపోవడం వల్ల ప్రతిసారి ఇవి ఇలాగా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఆ విధంగా ఈ ప్రభుత్వ వైఫల్యం వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి మా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇందులో గాయపడినటువంటి కుటుంబాలకు, ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు ప్రభుత్వమే బాధ్యత వహించి తక్షణమే వాళ్లకు ఏదైనా తక్షణ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ, భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఈ ప్రభుత్వం జాగ్రత్త పడాలి. లేకపోతే ప్రభు ప్రజలే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి చెప్తూ మరొక్కసారి వారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, ప్రజల తరఫున వారికి మేము హెచ్చరిస్తున్నాం.
ఈ ఇలాంటి దుర్ఘటనలు హిందూ దేవాలయాల మీద వరుసగా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అనేది బీజేపీ వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలా. మీరు ఎందుకు కలిసి ఉండారు కదా బీజేపీ వాళ్ళు, మీరు ఒకసారి ఆలోచించండి. హిందూ దేవాలయాల మీద దేవాలయాల దగ్గర ఇలాంటి ఎందుకు జరుగుతున్నాయి? ఓకే, చాలా పవిత్రమైన దేవాలయంలో దేవుని దగ్గరికి కోరికల కోసం భక్తులు వెళ్తారు. వాళ్ళ కోరికలు నెరవేరాలని భక్తులు వెళ్తారు. అక్కడ వాళ్ళు చావు తెచ్చుకుంటున్నారంటే దానికి కారణం ఏంటి? ఎవరు దానికి ఎందుకు? దాని వెనకాల ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వానికి ఇప్పటికైనా సిగ్గుంటే ప్రభుత్వం తెలివి తెచ్చుకొని, మరి ముఖ్యంగా ఈ దేవాలయాల్లో ఎంతమంది భక్తులు వస్తారని అంచనా లేకుండా అంచనా వేసుకొని భక్తులకు తగిన సౌకర్యాలు కల్పిస్తూ హిందూ దేవాలయాలను కాపాడాల్సిన బాధ్యత ఈ ఈ యొక్క ఈ సమాజం మీద ఉంది, కాబట్టి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ రోజు చనిపోయిన వారికి మా సానుభూతి తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మరి వారికి మ- ముఖ్యంగా ఎక్స్గ్రేషియా గతంలో కంటే ఎక్కువగా వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ జ- వాళ్ళకు ఏదైతే దే- ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించే వాళ్ళని కోరుతున్నాం.
ప్రభుత్వం పట్ల ఈ ప్రభుత్వానికి కార్పొరేటర్లకు సేవ చేయడము, హబ్బులు, పబ్బులు, వెంచర్లు, టెండర్లు, కాంట్రాక్టులు తప్ప, అమరావతి పౌరులు తప్ప ప్రజల రైతుల పట్ల కానీ, విద్యార్థుల పట్ల కానీ, శ్రామికుల పట్ల కానీ, కార్మికుల పట్ల కానీ, సామాజిక న్యాయం పట్ల కానీ ఏమాత్రం ఆసక్తి లేదని ప్రజలు తెలుసుకుంటున్నారు. కాబట్టి అంతేకాకుండా
ఈ రకమైన కుయుక్తమైన రాజకీయాలను ప్రజలు హర్షించరు. ముందుగా చనిపోయిన వాళ్ళకందరికీ ఒక్కొక్కరికి కనీసం అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు మీరు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అలాగే క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్యాన్ని మీరు అందించాలి. మేము మా జగనంతో పాటు ఉంటాము. దీనికోసం ఎంత దూరమైనా పోతాము. వాళ్లకు, క్షతగాత్రులకు న్యాయం జరిగేంత వరకు ఆ కుటుంబానికి, చనిపోయిన వ్యక్తుల కుటుంబానికి అందరూ మేము అండగా ఉంటాము. వాళ్లకు మా ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ ఈ నంద్యాలలో ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా వాళ్ళకి సంతాపం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. నమస్కారం.
హలో nandyal news nine, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.